హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏడాది దీపావళి అక్టోబర్ 20న 21న ఎప్పుడు జరుపుకోవాలి, పూజా విధి విధానాలు, శుభ సమయం ఈ వీడియోలో తెలుసుకోండి. హిందూ మతంలో అతిపెద్ద అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి దీపావళి. మనిషి జీవితానికి సజీవ దర్పణంగా నిలిచే దీపావళి పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ పండుగ చెడుపై మంచి గెలుపుకి చిహ్నంగా అమావాస్య చీకట్లను దీపాల కాంతితో తొలగించే పండుగగా జరుపుకుంటాం. ఈ పండుగ సంపద, శ్రేయస్సు, ఆనందాన్ని కూడా సూచిస్తుంది. 2025లో దీపావళి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ఎంతో వైభవంగా జరుపుకునే దీపావళి మరికొన్ని రోజుల్లో రానుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని పూజిస్తారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. అయితే ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున జరుపుకునే ఈ దీపావళి పండుగను జరుపుకునే విషయంలో ప్రజల్లో గందరగోళం నెలకొంది. ఈ రోజు 2025లో దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది, ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దీపావళి 2025 తేదీ, సమయం. దృక్ పంచాంగం ప్రకారం ఆశ్వీజ మాసం అమావాస్య తిథి అక్టోబర్ 20, 2025న తెల్లవారుజామున 3:44 ప్రారంభమై అక్టోబర్ 21, 2025న ఉదయం 5:54 ముగుస్తుంది. కనుక 2025 దీపావళి పండుగ అక్టోబర్ 20 సోమవారం నాడు జరుపుకోవాల్సి ఉంటుంది. దీపావళి నాడు లక్ష్మీ గణేష్ పూజ పద్ధతి. దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేశుడిని పూజించే ముందు ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసి ప్రవేశ ద్వారం వద్ద ముగ్గు వేయాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించండి. పూజా స్థలంలో ఎర్రటి వస్త్రంతో వేసి ఆ పీఠం మీద లక్ష్మీదేవి, గణేశుడు, కుబేరుడి విగ్రహాలను ప్రతిష్ఠించండి. తరువాత ఒక నీరు ఆచమనం చేసి పూజ ప్రారంభించాలి. తరువాత ముందుగా గణేశుడిని పూజించాలి. ఆయనకు స్నానం చేయించి బట్టలు, చందనం పేస్ట్, పువ్వులు, దర్పగడ్డిని సమర్పించండి. దీని తరువాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరం, అక్షంతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలు, స్వీట్లు, పండ్లు సమర్పించండి. దీని తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరం, అక్షంతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలు, స్వీట్లు, పండ్లు సమర్పించండి. ఈ రోజున కొత్త ఖాతా పుస్తకాలు, ఇనప్పెట్టెలు, సంపదలను కూడా పూజిస్తారు. పూజా సమయంలో 11, 21 లేదా 51 దీపాలను వెలిగించండి. చివరగా మొత్తం కుటుంబంతో కలిసి లక్ష్మీ గణేష్కి హారతి ఇవ్వండి. తరువాత అందరికీ ప్రసాదం పంపిణీ చేయండి. దీపావళి నాడు తీసుకోవలసిన నియమాలు. దీపావళి సాయంత్రం తులసి మొక్క దగ్గర 9 నెయ్యి దీపాలను వెలిగించండి. ఇది ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని, లక్ష్మీదేవిని ప్రసన్నం అవుతుందని నమ్ముతారు. దీపావళి రాత్రి రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వెళ్ళండి. అలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దీపావళి పూజా సమయంలో తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో ఏదైనా అప్పు ఉంటే దీపావళి నాడు కొత్త ఆర్థిక ప్రణాళిక వేసుకోవడం శుభప్రదం. దీపావళి ప్రాముఖ్యత. దీపావళి చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, జ్ఞానానికి దేవుడైన గణేశుడిని పూజిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజు ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకువస్తుందని నమ్మకం. ఈ రోజున లక్ష్మీదేవిని స్వాగతించడం వల్ల కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు వస్తుంది. దీపాలు వెలిగించడం వల్ల చీకటి, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. దీపావళి సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.